Hello friends, సూపర్ స్టార్ కృష్ణ గారి తనయుడుగా మరో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించినటువంటి దూకుడు సినిమాకి ఈ రోజుతో 14 సంవత్సరాలు నిండాయి. మన ఫ్యాన్స్ అందరూ చాలామంది ఈ సినిమా గురించి ఒక వీడియో చేయమని కోరారు గతంలో. అయితే గత సంవత్సరం చేసిన వీడియోలన్నీ ప్రైవేట్లో ఉండటం వల్ల మీకు కనబడటం లేదు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో. ఇదే క్రమంలో సెప్టెంబర్లో విడుదలైనటువంటి కృష్ణ గారి సినిమాలన్నీ కూడా మనం ఒక వీడియో ఒక దఫా చేసేసి ఉన్నాం. వాటి గురించి కూడా వాటిని పబ్లిక్ చేయటం జరుగుతుంది, చూడొచ్చు, ఆనందించవచ్చు. అట్లానే ఇక కృష్ణ గారిది సెప్టెంబర్లో రిలీజ్ అయిన వీడియోలన్నింటినీ కూడా డేట్లు వైజ్గా ఈ సెప్టెంబర్ 30వ తారీఖు లోపు మనం అప్లోడ్ చేసేస్తాం కొత్తగా మళ్ళీ. ఈ దూకుడు గురించి చెప్పుకుంటే మనం రికార్డులు అసలు తెలుగు సినిమా చలనచిత్ర పరిశ్రమలోనే అద్భుతమైన కలెక్షన్స్, అంతగా ఎక్స్పెక్టేషన్స్ పెద్దగా భారీ హంగామా లేకుండా వచ్చి ఆ రేంజ్ రికార్డులు, పైగా ఒక సినిమాని 50 డేస్ పోస్టర్, 100 డేస్ పోస్టర్ వేయించగలిగినటువంటి దమ్మున్న హీరోలు చాలా తక్కువ మంది తెలుగులో ఇప్పుడు. వారిలో అగ్రగణ్యుడు సూపర్ స్టార్ మహేష్ అంటంలో సందేహం లేదు. సూపర్ స్టార్ కృష్ణ గారికి ఎలాగైతే బాక్స్ ఆఫీస్ స్టామినా ఎప్పటికప్పుడు పెరిగేదో, మహేష్ బాబు స్టామినా కూడా ఓ రేంజ్కి వెళ్ళిన సినిమా ఇది, తీసుకెళ్ళిన సినిమా దూకుడు. దూకుడు సినిమా సూపర్ స్టార్గా మారిన తర్వాత మహేష్ బాబు చాలా ఈజీతో చేసిన సినిమా, అన్ని రకాల ఎమోషన్స్ ఉన్న సినిమా. ఈ సినిమాకి సంబంధించి మనం 50 డేస్ అయితే 312 సెంటర్లో ఆడింది, 100 డేస్ 158 సెంటర్లో, 150 డేస్ 18 సెంటర్లో, 175 అంటే సిల్వర్ జూబ్లీ 12 సెంటర్లతో ఆడితే టాలీవుడ్కి సంబంధించి 100 కోట్లు కలెక్ట్ చేసిన ఫస్ట్ సినిమా ఇది చెప్తారు. అంతేకాదు, నాకు తెలిసి ఒక 10 రోజుల్లోనే 60 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది కూడా ఈ దూకుడు సినిమానే. టైటిల్కి తగినట్లుగా దూకుడు అనమాట. కలెక్షన్స్లో దూకుడు, ఫ్యాన్స్ హంగామాలో దూకుడు, మహేష్ బాబు అందంలో దూకుడు. అట్లానే ఇక శ్రీను వైట్లకి ఈ స్థాయి హిట్ సినిమా రాలేదు, నాకు తెలిసి ఇక రాబోదేమో కూడా. ఇంతకన్నా ఎక్కువ కలెక్షన్స్ సాధించవచ్చేమో కానీ, ఎందుకంటే ఒక డైరెక్టర్కి సంబంధించి ఇక ఇంతకు మించి హిట్ కొట్టలేడు అని చెప్పటం దుర్మార్గం కాబట్టి. దూకుడు కలెక్షన్స్ 100 కోట్లు 14 ఏళ్ల క్రితమే సాధించింది. ఇప్పుడు కాస్త టాక్ బాగున్న 10 రోజుల్లోనే ఆ 100 కోట్లు తెచ్చుకోవచ్చు. ఒకవేళ శ్రీను వైట్ల అంతకు మించిన సినిమా చేయగలిగితే కలెక్షన్స్ని దాటచ్చు. కానీ ఈ రేంజ్ హిట్ సినిమాని కొట్టడం మాత్రం సాధ్యం కానే కాదు. ఎందుకంటే ఆయన ఈ మధ్య తీసిన సినిమాలను మనం గమనించాం, అందులో కంటెంట్ తక్కువ ఉంటుంది. అట్లానే రిపీట్ అవే స్టోరీలు, అవే సీన్లు, హీరోలు మారుతున్నారు, హీరోయిన్లు మారుతున్నారు, మ్యూజిక్ డైరెక్టర్లు మారుతున్నారు తప్పితే ఆ చరిష్మా లేదు ఆ సినిమాలో. కరిజ్మా అని కూడా అంటూ ఉంటారు.
సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమాని శ్రీను వైట్ల అనే విషయాన్ని నేను రెడీ సినిమా చూస్తున్నప్పుడే గమనించా. అందులో నాజర్ క్యారెక్టరు సూపర్ స్టార్ కృష్ణ గారు ప్రజెంట్ చేసినటువంటి ఒక ప్రతిమని దాచిపెట్టుకుంటారు. అప్పుడే సినిమా ఇండస్ట్రీలో కొన్ని కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటారు. ఏ హీరోతో సినిమా తీయబోతున్నారు ముందు ఆ హీరోని పొగట్టడం, లేదంటే ఆ హీరో చుట్టూ తిరగటం, ఆ హీరోతో కలిసి ఫంక్షన్లకు అటెండ్ అవ్వటం, ఇలాంటివన్నీ గమనించేవాళ్ళు అంతకుముందు. అలా ఆ సీన్లను బట్టే నెక్స్ట్ ఇతను మహేష్ బాబుతో సినిమా తీయబోతున్నాడు అనిపించింది. అదే నిజమైంది కూడా దూకుడుతో. ఇక దూకుడులో ఆయనలోని కృష్ణ గారి అభిమాన్ని ఫుల్గా బయటపట్టేసుకున్నారు. ప్రకాష్ రాజ్ క్యారెక్టరు, చనిపోయాడు అనుకున్న ప్రకాష్ రాజ్ క్యారెక్టరు కోమాలోంచి బయటకు వచ్చిన తర్వాత మహేష్ బాబు ఆయన్ని ఒక దేవుళ్ళలాగా, ఒక గాజు బొమ్మలాగా చూసుకుంటున్న సందర్భంలో తన గతమంతా మరిచిపోయి, అంటే తాను ఇంకా పాత రోజుల్లోనే ఉన్నాను అనుకొని ఆయన ఎలా ఉన్నాడు, ఈయన ఎలా ఉన్నాడు అని అడుగుతూ కృష్ణ గారి గురించి అడుగుతారు. అదేరా ఎప్పుడు చూసినా గ్లామర్ గ్లామర్గా ఉంటారు ఆయనరా అంటే, ఓ ఆయన సూపర్ స్టార్ ఆయనకేనా అని మహేష్ బాబు చెప్పే సన్నివేశం ప్రేక్షకులు అభిమానుల్ని ఉర్రూతలూగించింది. ఇక ఈ సినిమాలోని పాటలు, ఆ లొకేషన్స్, ఆ స్టెప్స్ ఫ్యాన్స్ అందరికీ గిలిగింతలు పెట్టడంతో పాటు యూత్ని ఇప్పటికీ కూడా గురువారం మార్చి 1 సాయంత్రం 5:40 అనే ఒక సాంగ్లో ఆ స్టెప్స్ కానీ ఎంత క్యూట్గా ఉంటాయి. మహేష్ బాబు ఎక్స్ప్రెషన్స్, అంటే తనను కొద్దిగా ప్రేమించవచ్చు కదా అన్నట్లు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటే సమంత గుర్రుగా చూడటము, ఆ మధ్యలో ఆ ఫారినర్స్ డ్యాన్సర్లు కానీ, మహేష్ తన డ్రీమ్ సీక్వెన్స్లో సమంతని ముద్దు పెట్టుకోబోతున్నట్టుగా ఊహిస్తూ ఉంటే ఒక ముసలాడు వచ్చేసి మూతి ముందు ఒక రకంగా గేదెలాగా వచ్చి మీద పడిన సన్నివేశాలు, అంటే ఒక టింజ్ ఆఫ్ కామెడీ కూడా సినిమాలో స్క్రీన్ ప్లేలో, పాటల స్క్రీన్ ప్లేలో కూడా కనిపించేలా చేశాడు శ్రీను వైట్ల. అందుకే ఇది ఒక పీక్ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత తీసిన సినిమాగా అనిపిస్తుంది. దీని తర్వాత అతను తీయలేడేమో, తీయగలడా అనే సందేహం వ్యక్తం చేసేది కూడా ఇందుకే. సాంగ్స్, ఆ ఓపెనింగ్ షాట్స్, ఈ మాత్రం దూకుడు తగ్గించుకోవాలి అజయ్ అంటే, ఈ మాత్రం దూకుడు లేకపోతే పోలీసోడికి పోస్ట్ మ్యాన్కి తేడా ఉండదు సార్ అనే డైలాగ్స్ కానీ, ఆ డైలాగ్ తర్వాత దాన్ని కంటిన్యూషన్గా ఓపెనింగ్ సాంగ్ ఈ దూకుడు సాటెవరు అని ఈ రోజుకి మన తెలుగు న్యూస్ ఛానల్స్లో దూకుడు అని స్లగ్స్ అంటారు వాటిని, హెడ్లైన్స్ పడుతున్నప్పుడు. అది కేవలం ఈ సినిమా తర్వాతే ప్రారంభమైంది. ఈడీ దూకుడు, సిబిఐ దూకుడు, సిట్టు దూకుడు ఇవన్నీ కూడా. ఇక పాటలు సమంత గురువారం మార్చి 1 సాంగ్ చెప్పాం మనం. అలానే ఓ బసంతి ఓ చుల్బులి అనే సాంగ్. అప్పుడే రోబో సినిమా వచ్చిన తర్వాత సేమ్ లొకేషన్స్ లాగా అనిపిస్తూ రోబోలో మన కిలిమంజారో పాట రజనీకాంత్ ఐశ్వర్యరాయ్ మధ్య తీసింది. అలాగనే అలాంటి కాస్ట్యూమ్స్తోనే ఈ సాంగ్ని అద్భుతమైన మ్యూజిక్ అనమాట తమన్ది. తమను అప్పుడప్పుడే సూపర్ స్టార్ డమ్ తెచ్చుకుంటున్నాడు.
ఆ కసి అంతా కూడా మనకి ఆ సాంగ్స్లో కనిపిస్తుంది, ఆ మ్యూజిక్ బీట్స్లో. బీట్ తర్వాత ఇంకా ఆ చివర్లో వచ్చేది ఒక తెలుగు సినిమాటిక్ క్లైమాక్స్ సాంగ్. ఒక క్లైమాక్స్కి లీడ్ చేసే ముందు ఆ కుటుంబం అంతా కలిసి ఆనందంగా పాడుకోవటమో, లేదంటే ఒక మాస్ సాంగ్, మాస్ బీట్. అలాగనే ఈ సినిమాకి సంబంధించి ఒక కాప్, సీరియస్ కాప్ మహేష్ బాబు. దీనికి ముందు వచ్చిన సినిమాలో కూడా, అంటే సూపర్ హిట్ పోకిరిలో కూడా, బ్లాక్ బస్టర్ పోకిరిలో క్యారెక్టర్ పేరు కృష్ణ మనోహర్, అతను ఒక cop, under cover cop. But దీంట్లో ఓపెనింగ్ సీన్ నుంచి యూనిఫామ్ ఉంటుంది, plus at the same time comedy tinge ఉంటుంది. మనవాడు ఫ్రెండ్స్ గ్యాంగ్తో సహా దుబాయ్ వెళ్ళి టర్కీ వెళ్ళినప్పుడు అక్కడ సాసిపాసి అంటూ ఆ రూమ్ నెంబర్ విషయం తడబడేసి తాను వెతుకుతున్నటువంటి బంటీగాడి లవర్, అంటే విలన్ తమ్ముడు తాలూకు లవర్ సమంతానే అనుకొని నీరు గారిపోతాడు. అంతట్లోనే వెంటనే అసలు రూమ్ నెంబర్ అది కాదు వేరేదని తెలియగానే మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో సమంతని లవ్లోకి దింపడానికి మహేష్ బాబు చేసే ప్రయత్నం. ఇవన్నీ ఏంటంటే సీన్లో క్యారీ అవుతూ ఉంటాయి. ఒకవైపు కామెడీ టింజ్ ఉంటుంది, ఒకవైపు సీరియస్నెస్ ఉంటుంది. అట్లానే చివర్లో సుమన్ని విలన్ చంపిన తర్వాత మహేష్ బాబు అక్కడ చేసే ఫైట్ ఉంటుంది. అది ఎంత వైర్ వర్క్తో చేసినా ఏ వర్క్తో చేసినా ఫైట్స్ చేయాలంటే మహేష్ బాబు మాత్రమే చేయాలి ఇలాంటి సీన్లు అనిపిస్తుంది. ఇక ఒక పేదల పెన్నిది, ఆ పేటకి రక్షకుడు లాంటి క్యారెక్టర్లో ప్రకాష్ రాజ్, అతని చుట్టూ ఉన్న అనుచరులు, నమ్మిన బంటులు, అతని ప్రత్యర్థిగా కోటా శ్రీనివాసరావు, వారి చేతుల్లో యాక్సిడెంట్లో చనిపోయిన రాజీవ్ కనకాల, అతని అంటే తమ్ముడైనటువంటి రాజీవ్ కనకాల చనిపోయిన విషయం కూడా తెలియని స్థితిలో కోమాలోకి వెళ్ళిపోయిన ప్రకాష్ రాజ్ ఒక దశలో ఆయన బయటికి రాగానే మహేష్ బాబుకు ఈ విషయాలు కనుక నిజాలు చెప్తే చనిపోయిన విషయాలు ఆయన కోలుకోలేడు, తిరిగి చనిపోవచ్చు, కోమాలోకి వెళ్ళిపోవచ్చు అన్న స్థితిని కాపాడుకోవటానికి ప్రకాష్ రాజ్ని మహేష్ బాబు ఆడే నాటకం, ఆ నాటకం నుంచి పుట్టిన కామెడీ, అందులోనే ఇది వ్యాపారం బాబు అని మన బ్రహ్మానందం రావడం, ఈ మధ్యలోనే మన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు the legendary comedian, ఆయన చేసే కామెడీ ఇక సరిగ్గా అందులో డైలాగ్ వాడట్లేదు కానీ కొంతమందికి ఇది వాడితే అద్భుతంగా పాలిటిక్స్లో పేలుతుందనమాట. ఆ బాబు దిగాడంటే ఇక అపోజిషన్లకు బ్యాండే అని తనదైన డిక్షన్తో ధర్మవరపు సుబ్రహ్మణ్యం చెప్తుంటే ప్రేక్షకులు మహేష్ బాబు క్యారెక్టర్ ఎలాగైతే ఉత్సాహం నటిస్తూ మహేష్ మన ఎంఎస్ నారాయణ గారిని చూసి జబ్బలు తెరుస్తూ అబ్బా చించేసాడు ఆ యాక్షన్ అనుకుంటామో అలాంటి అనుభూతిని మనము పొందుతాం.
మహేష్ బాబు గారి సినిమాల్లో అవుట్ అండ్ అవుట్ కామెడీతో పాటు seriousness, at the same time sentiment, music, family relations. ఇక్కడ తనంటే పడని తన పై బాస్ నాజర్ కుమార్తె సమంత తన తండ్రికి తెలియకుండా ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు కోసం అని టర్కీ రావటం, తర్వాత అవార్డులు తెచ్చుకోవటము, దానిని మహేష్ బాబు ఇండైరెక్ట్గా నాజర్కి చెప్పడం, మీకు తెలియకుండా ఇలా చదువు అయితే చదువుతుంది కానీ మీరంటే గౌరవం ఉంది కాబట్టే ఇలా చేస్తుంది అని కన్విన్స్ చేసే విధానం, అది చూసి మహేష్ బాబుతో లవ్ ప్రారంభిస్తుంది సమంత. ఇక్కడ ఎక్కడ కూడా విలన్ ఈ మహిళా క్యారెక్టర్ల మీదకి ఎగబడ్డా ఎక్కడా కూడా. ఈ సినిమాలో అదొకటి మెచ్చుకోదగ్గ విషయం. అలానే చివరిదాకా సస్పెన్స్ మెయింటైన్ చేయటం, ఒకవైపు కాపు, ఒకవైపు విలన్లను పనిపట్టడానికి కామెడీ ఆటలు, మరొక వైపు తండ్రిని కాపాడుకునే క్యారెక్టర్, ఇలా ఇన్ని రకాల షేడ్స్ని ఒకే సినిమాలో ఇమిడ్చినటువంటి గొప్ప స్క్రీన్ ప్లే అని చెప్పాలి. అందుకే ఈ సినిమా అద్భుతంగా ఆడుతుంది, ఇండస్ట్రీ హిట్ అవుతుందని కృష్ణ గారు చెప్పడం, ఫంక్షన్ కూడా విజయవాడలో చేయటం, ఇవన్నీ కూడా ఫ్యాన్స్కి తీపి గుర్తులు, మన మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు సూపర్ స్టార్ గారి అభిమానులకు కూడా. ఎందుకంటే కృష్ణ గారు ఈ సినిమా చూసి అప్పట్లో మహేష్ బాబు గారి సినిమాలు ప్రతిదీ దగ్గరుండి చూడటం, ఆ తర్వాత తన ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయటం, అది నిజం అవటం ఎక్కువసార్లు మనం చూసాం కాబట్టి. ఇది దూకుడుకి సంబంధించినటువంటి ఒక పాత విషయాల్ని నెమరు వేసుకోవడం. అయితే మాకు సంబంధించి దూకుడు షర్ట్స్ అని చెప్పేసి వచ్చాయి అప్పుడు. ఈ పెద్ద పెద్ద గళ్ళున్న చొక్కాలు, స్ట్రైప్స్ ఉన్న షర్ట్స్. మహేష్ బాబు సహజంగానే అందగాడు, దానికి తోడు శ్రీను వైట్ల సినిమాల్లో కొద్దిగా జెల్ పెట్టేసినట్టు, షార్ట్ కట్కి షార్ట్ హెయిర్కి జెల్ పెట్టినట్టు స్పైక్స్ వస్తాయి. దాన్ని కూడా చాలామంది అనుకరించారు అప్పట్లో. ఇప్పటికీ ఇందులో కొన్ని కొన్ని డైలాగ్స్ మన వాళ్ళు వాడుతూ ఉంటారు కుర్రాళ్ళు. అలానే అబ్బా కుర్రాడు టర్కీ కోళ్ళ ఉన్నాడే అంటూ ఈ సోనియా, మన అదే నూడిల్స్ సోనియా మహేష్ బాబుని లిఫ్ట్లో చూసి అన్నప్పుడు మహేష్ బాబు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్, కొనుక్కొని తినేసేస్తారేంటి మీరు అన్నట్లు. ఆ తర్వాత ఆ లిఫ్ట్లోంచి బయటికి రాగానే ఈ సమంతని ఆ మూతి మీద చేయి అడ్డం పెట్టేసి మహేష్ బాబు నువ్వు ఇది అర్థం చేసుకుంటావని భావిస్తూ అని బయటికి తీయగానే పెద్దగా కేకలు పెట్టను, దాన్ని ఆపటానికి ఆయన మీద పడను, అక్కడి నుంచి ఒక డ్రీమ్ సీక్వెన్స్. ఇవన్నీ ఏంటంటే పాత ఫార్ములాల్ని ఫాలో అవుతూనే ఒక న్యూ ట్రెండ్ సెట్టర్ సినిమాగా తీశారు. ఇప్పటికీ దాంట్లో శ్రీను వైట్ల బయటపడలేక అలాంటి సినిమాలే తీస్తూ నష్టపోతూ ఉన్నాడు. ఆయన నుంచి ఒక అందరికీ నచ్చే సినిమా ఎప్పుడు వస్తుందో దానికోసం అందరితో పాటు మనం ఎదురు చూద్దాం. ఇది super star Mahesh Babu out and out cinema. Costumes కానీ, స్టైల్ కానీ, కలెక్షన్స్ కానీ, మరొకటి కానీ. బై.